హాయ్ అండి అందరికీ. మీకు scrub thypus fever అంటే ఏంటో తెలుసా? ఇంకా వీటి ఈ ఫీవర్ యొక్క సిమ్టమ్స్ ఏంటో తెలుసా? ఇంకా ఇది పిల్లలకే ఎందుకు వస్తుందో తెలుసా? నేను వీటి గురించి అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. ఈరోజు మన టాపిక్ అయితే scrub thypus fever. ఇది అంటే ఎలా అంటే ఇప్పుడు మనకి టై ఏంటిదంటే టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఫీవర్స్ అంటే తెలుసు కదా. అలానే ఇది ఇప్పుడు రీసెంట్గా మన ఇండియాలో స్ప్రెడ్ అవుతున్నది thypus fever. ఇది ఎలా అంటే ఇది నాకు నాకు కూడా దీని గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు. బట్ నేనైతే రీసెంట్గా మా పాపకు ఫీవర్ వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్తే మా పాపకైతే scrub thypus fever positive అని అయితే వచ్చింది. అప్పుడు నేనైతే దీని గురించి తెలుసుకున్నాను. అంటే బుక్స్ అవన్నీ ఏం కాదు, జస్ట్ గూగుల్లో సెర్చ్ చేసి నార్మల్గా కొంచెం బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను. సో చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి తెలియజేద్దామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. మీరైతే మీ పిల్లలకి ఫీవర్, scrub thypus fever వచ్చినప్పుడు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇది చాలా డేంజరస్ ఫీవర్ అన్నమాట. ఇంకా నేను నా ఎక్స్పీరియన్స్ని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే సిమ్టమ్స్ ఇంకా ఎలా అన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకు కంప్లీట్గా ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే చాలా డేంజరస్ ఫీవర్ అన్నమాట. అసలు నేనైతే ఈ ఫీవర్ యొక్క సిమ్టమ్స్ అయితే చెప్తా. ఇవి కనుక మీ పిల్లల్లో కనిపిస్తే మీరైతే అస్సలు నెగ్లెక్ట్ చేయ చేయకండి. వెంటనే మీ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళండి. ఇది చిన్న పిల్లల్లోనే ఎందుకు ఎక్కువ వస్తుంది అంటే పిల్లల్లో ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, సో అందుకే చిన్న పిల్లలకైతే చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఇది ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఫీవర్ అన్నా కదా, అంటే ఇప్పుడు మన చుట్టుపక్కల పురుగులు అంటే మన చుట్టుపక్కల పొలాలు చే ఇంకా చెత్త చెదారం ఇంకా పొదలు అవన్నీ ఉంటాయి కదా, వాటిలో ఉండే ఒక చిన్న పురుగు, ఒక పురుగు కుట్టడం వల్ల అయితే ఈ ఫీవర్ అనేది అయితే వస్తుంది. అది మనం ఎలా గుర్తించాలి అంటే ఫీవర్ కుట్టినాక ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే పురుగు కుట్టిన చోట చిన్న పొక్కు ఆర్ ఇట్లా బ్లాక్ కలర్లో అవ్వడం, లేదంటే కొన్ని డేస్కి ఇలా పొక్కు ఒంటి నిండా పొక్కులు పొక్కులు అవ్వడం, అలా కుట్టినప్పుడు అంటే అక్కడ పురుగు కుట్టిందని అర్థం. ఇంకా ఈ కుట్టిన తర్వాత more than twenty one days తర్వాత అయితే పిల్లల్లో ఈ ఫీవర్ సిమ్టమ్స్ అయితే కనిపిస్తాయి. ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే ఫస్ట్ చలి జ్వరం, ఇంకా హై ఫీవర్, ఇంకా తలనొప్పి, ఇంకా కడుపు నొప్పి, వళ్ళు ఒళ్ళు నొప్పులు అన్నట్టు. ఇవన్నీ అందరిలో సేమ్ ఉంటాయని కాదు. మా పాపకైతే రీసెంట్గా ఈ టైపస్ పాజిటివ్ వచ్చింది. మా పాపలో అయితే ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపించాయి. మా పాపకు ట్రీట్మెంట్ జరిగినప్పుడు ఇంకో పాపకు కూడా ఇదే సిమ్టమ్ అంటే ఇదే ఫీవర్ పాజిటివ్ వచ్చింది. బట్ తనకైతే ఈ సిమ్టమ్స్ లేవు. తనకి ఎలా అంటే వామిటింగ్స్ వామిటింగ్స్ అన్నమాట. కాబట్టి మీ మీ పిల్లల్లో ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీరు వెంటనే అయితే ఇంకా డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళండి. దీని ఇది ఎలా అంటే నేను ఎలా అంటే ఒక్ మా పాపకు ఓన్లీ ఒక నైటే ఫీవర్ వచ్చింది. నెక్స్ట్ డే తీసుకెళ్ళినాము. అప్పటికే తనకి ఎలా అంటే లంగ్స్ ఇన్ఫెక్షన్ కూడా అయింది. అంత సివియర్గా ఉంటుందన్నమాట. ఇంకో పాపకి వాళ్ళైతే వాళ్ళ ఊర్లో ఆర్ఎంపీ దగ్గర ఉంటా ఉంటారు కదా, అక్కడికి ఇంకా ఫీవర్ వస్తుంది, వామిటింగ్స్ అవుతుందిగా, ఆయన దగ్గర ఇంజెక్షన్స్ చేయించారు. ఫోర్ డేస్ లేట్ అయ్యేసరికి ఆమెనైతే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. సో అలా ఉంటుంది. ఇంకా ఆమె అదృష్టం కాబట్టి అడ్మిట్ చేశారు. ఇంకా వేరే ఏమైనా జరగవచ్చు కదా. సో మీరైతే అలా నెగ్లెక్ట్ చేయకండి. అసలు బేసిక్గా అయితే నాకు కూడా దీని గురించి ఏం తెలియదు. బట్ మా పాపకి ఫీవర్ వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా, అక్కడైతే టైఫస్ పాజిటివ్ అన్నప్పుడు ఇలా పురుగు కుట్టడం వల్ల వస్తుంది అని డాక్టర్ అయితే చెప్పారు. అప్పుడు ఇంకా నేను నార్మల్గా గూగుల్లో సెర్చ్ చేసి అసలు ఏంటిది ఏంటిది అని అయితే చూసి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నా. ఇంకా మీకు కూడా ఒక వీడియోలో చేస్తే అర్థమవుతుంది, కొంతమందికైనా తెలుస్తుంది కదా అని అయితే ఈ వీడియో చేస్తున్నా. అసలు అయితే ఈ ఫీవర్ అయితే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది అని చెప్పాను కదా. thypus fever అనేది అయితే త్రీ టైప్స్. ఒకటి ఎపిడెమిక్, ఎండోమిక్, ఇంకా స్క్రబ్ టైపస్ అన్నమాట. ఈ ఈ త్రీ టైప్స్ కూడా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్లనే వస్తాయి. అంటే మన చుట్టూ చెట్లు, పొదలు, ఇంకా పొలాలు ఉంటాయి కదా, వాటిలో ఉండే చిన్న చిన్న పురుగులు మన పిల్లల్ని కుట్టడం వల్ల అయితే వాళ్ళకి ఈ ఫీవర్ అనేది అయితే వస్తుంది. మనకి ఇది చిన్న పిల్లల్లోనే ఎందుకు వస్తుంది అంటే ఎక్కువగా వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా, సో వాళ్ళకైతే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. ఇంకా మనకు ఈ ఫీ ఇంకా మన పిల్లలకి ఈ ఫీవర్ వచ్చినప్పుడు మనం ఎలా గుర్తించాలి అంటే పిల్లలకి ఎక్కువ దీని సిమ్టమ్స్ ఏంటి అంటే పిల్లలకు బాగా చలితో ఫీవర్ రావడం, ఇంకా హై ఫీవర్ రావడం, మళ్ళీ తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఇంకా కాళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా ఈ సిమ్టమ్సే. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇవే సిమ్టమ్స్ అందరికీ ఉంటాయని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సిమ్టమ్స్ ఉంటాయి. మా పాపకైతే రీసెంట్గా వచ్చినప్పుడు తలనొప్పి, కళ్ళు, ఇంకా హెడేక్ అన్నది, కాళ్ళు చేతులు బాడీ పెయిన్స్, ఇంకా కడుపు నొప్పి అన్నది. ఇంకా మా పాప అడ్మిట్ అంటే డాక్ హాస్పిటల్కి వెళ్ళాం కదా, అక్కడ ఇంకో పాపకు కూడా సేమ్ ఫీవర్ వచ్చింది. బట్ తనకి మాత్రం వామిటింగ్స్, హై ఫీవర్ అన్నట్టు. ఈ ఈ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉండొచ్చు. కానీ ఎలా అంటే మళ్ళీ ఈ ఫీవరు ఎక్కువైతే ఎలా అంటే వెంటనే లంగ్ ఇన్ఫెక్షన్ కూడా జరుగుతుంది. మా పాపకు ఓన్లీ ఒక నైటే ఫీవర్ వచ్చింది, నెక్స్ట్ డే తీసుకెళ్ళాము. బట్ అప్పటికే తనకి ఎలా అంటే నిమోనియా కూడా వచ్చేసింది, అంత డేంజరస్ ఫీవర్ అన్నట్టు. సో మీరైతే మీ పిల్లల్ని అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. అలాగే ఇంటి చుట్టూ ఇంకా మొత్తం క్లీన్గా ఉండేలా చూసుకోండి. చెట్ ఏమన్నా మళ్ళీ ఇది ఎలా అంటే ఇప్పుడు మనకు ఈ పురుగు కుట్టినప్పుడు వెంటనే ఈ ఫీవర్ అయితే రాదు. ఎలా అంటే minimum twenty one days time పట్టింది ఈ ఫీవర్ రావడానికి. మాకు డాక్టర్ పురుగు కుడితే వచ్చింది అన్నప్పుడు నేనేమో పురుగు కుట్టలేదు అని ఆర్గ్యూ చేసిన.
అంటే తెలుస్తుంది కదా మనకి పొక్కులు అయితే అవన్నీ చెప్పిండు. ఆర్గ్యూ చేసినా కానీ ఆయన పురుగు కుడితే వస్తుంది అని కొన్ని ఫొటోస్ చూపించిండు. చూపించినప్పుడు ఏమైంది అంటే ఒక వన్ మంత్ బ్యాక్ తనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక చిన్న పొక్కు అయితే అయింది. ఆ ఫోటో చూపించిండు, ఇది మా పాపకి అయింది కానీ ఇప్పుడు కాదు, వన్ మంత్ ముందు వన్ మంత్ బ్యాక్ అయింది అని చెప్పిన. మరి అదే ఇది స్ప్రెడ్ అవ్వడానికి ఎలా అంటే ట్వంటీ వన్ డేస్ టైం పట్టిద్దంట. సో మీరు కూడా మీ పిల్ల ఎప్పుడైనా ఇప్పుడు మీ పిల్లల మీద చిన్న పొక్కులాగా కానీ ఇట్లా నల్లగా మచ్చలాగా కానీ అయినప్పుడు వెంటనే డాక్టర్ చూపియండి, పోయేదేముంది, అంతే కదా. ముందు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. మళ్ళీ ఈ ఫీవర్ వచ్చినప్పుడు దీనికి ట్రీట్మెంట్ అయితే ఎలా అంటే ఇది ఫీవర్ కూడా వెంటనే తగ్గిపోదంట అండి. అంటే కొన్ని డేస్ మనకు యాంటీబయాటిక్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చినాక కూడా మళ్ళీ తర్వాత అయితే దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఉంటాయంట. మినిమం ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టిద్దంటే ఈ ఫీవర్ తగ్గడానికి. మాకైతే డాక్టరు ఇది డాక్సీసైక్లిన్ ఉందా, డాక్సీసైక్లిన్ అనే యాంటీబయాటిక్ని అయితే ఇచ్చారు మా పాపకి. ఇంకా మెడిసిన్ కూడా వాడమన్నారు, ప్రజెంట్ అయితే వాడుతున్నాము. అంతేనండి ఈ వీడియో. ఇంకా మీకు మీ పిల్లలకి ఇలాంటి సిమ్టమ్స్ కానీ ఏమన్నా ఫీవర్స్ కానీ వస్తే వెంటనే డాక్టర్కి అయితే చూపించండి. నేనైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.